హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో చీరలు పెట్టుకునే దానికి ఆర్గనైజర్స్ మనము ఆన్లైన్లో కొంటూ ఉంటాం కదండి. అలాగా ఆర్గనైజర్స్ అనేది మనము ఆన్లైన్లో కొనకుండా ఇంట్లో ఏ విధంగా చేసుకోవచ్చో ఆ వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయటము మర్చిపోకండి. ఇలాగా మనము బట్టలు కొనుక్కున్నప్పుడు, షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి కవర్స్ అనేది వస్తూ ఉంటాయి కదండి. ఇలాంటి కవర్స్ మనము రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా కవర్స్ అనేది తీసుకునేసి తర్వాత కాటన్ బ్లౌజ్ అనేది ఒకటి తీసుకున్నానండి. ఇలాగా కాటన్ బ్లౌజ్ను వన్ లేయర్తో మనం నీట్గా పరుచుకునేసి దానిపైన ఈ కవర్ అనేది పెట్టుకోవాలండి. కవర్కు చుట్టూ అంటే మనకు కవర్కు ఇటు సైడు అటు సైడు కింది భాగంలో పైన అంతా కూడా మనము క్లాత్ అనేది ఎక్స్ట్రాగా మనము వదులుకోవాలండి. ఇలాగా ఎక్స్ట్రాగా ఎందుకు వదులుకోవాలంటే కుట్టే పని కూడా లేదండి, మనం స్టాప్లర్ తీసుకునేసి పిన్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించే విధంగా బ్లౌజు పీసును మనం నీట్గా పరుచుకునేసి వన్ లేయర్తో పరుచుకునేసి ఈ విధంగా కవర్ అనేది పెట్టుకోవాలండి. కవర్ని పెట్టుకునేసి కవర్కు కింది భాగంలో 1 ఇంచు అనేది క్లాత్ని ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. సైడ్లలో మాత్రము 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకునేసి కత్తెరతో నీట్గా క్లాత్ను కట్ చేసుకోవాలండి. పై భాగంలో కూడా మనకు కవర్ ఎంత ఉందో అంత లెంతే పెట్టుకోకుండా మనము 1 ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా క్లాత్ అనేది మనము కవర్కు పై భాగంలో 1 ఇంచు డిస్టెన్స్ అనేది, అంటే కింది భాగంలో మనం 1 ఇంచు డిస్టెన్స్ అనేది పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ అనేది కవర్కు పై భాగంలో ఈ విధంగా పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను కట్ చేసుకోవాలి. మనం కుట్టే అవసరమే లేదండి. చాలా ఈజీగా మనము ఆన్లైన్లో కొనే అవసరమే లేదండి. ఈ విధంగా పట్టు శారీసు, ఫ్యాన్సీ ఐటమ్ శారీసు మనము బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టుకునేదానికి ఇలాంటి కవర్స్ను మనము ఆర్గనైజర్గా మనము రీయూజ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా వేస్ట్ క్లాత్లు అనేది అంటే మనము కుట్టించుకునేదానికి వీలు కానీ కాటన్ బ్లౌజ్ పీసులు అనేది కాటన్ శారీస్లో వస్తాయి కదండి. అలాంటి శారీస్లో వచ్చిన బ్లౌజ్ పీస్ను మనం పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి.
అదేవిధంగా sari tassels, fancy item sari tassels, latkans, trending sari tassels అవన్నీ కూడా నేను మన ఛానల్లో చేశానండి. అవన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఈజీ మెథడ్లో ట్రిక్స్ అనేది మనం యూజ్ చేస్తూ ఏ విధంగా శారీ టెజల్స్ కుట్టుకునేది కూడా నేను చూపించాను. నేను వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా స్టాప్లర్ పిన్ తీసుకునేసి క్లాత్ అనేది మనము కొద్దిగా మర్చుకునేసి కవర్ పైన ఈ విధంగా మర్చుకునేసి మనం స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. తర్వాత సైడ్లో 2 ఇంచెస్ క్లాత్ అనేది మనం ఎక్స్ట్రాగా బ్లౌజ్ పీస్ను కట్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా కవర్కు పై భాగంలో ఈ క్లాత్ అనేది పెట్టుకునేసి మనము ఈ క్లాత్కు మనము పైన మనము పిన్ చేయకుండా, పిన్ చేసినామంటే కవర్ అనేది మరీ చిన్నదైపోతుంది కదండి. అలా కాకుండా సైడ్లలో మాత్రమే మనము నేను వీడియోలో చూపించే విధంగా స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా చేసుకునేదే కాదండి, మనకు ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా ఆర్గనైజర్స్ అనేది మనము ఈ విధంగా చేసుకోవచ్చండి. నా ఐడియా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా 2 ఇంచెస్ క్లాత్ అనేది మనము ఎక్స్ట్రాగా కట్ చేసుకునేది ఈ విధంగా కవర్ పైన పెట్టుకునేసి చివర్లో అనేది మనము స్టాప్లర్ పిన్స్ వేసుకున్నాం కదండి. చివర్లో వేసిన తర్వాత పై భాగంలో ఉండే క్లాత్ అనేది మనము హాట్ గ్లూ అనేది ఉంటుంది కదండి, అది తీసుకునేసి అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవాలి. మనం ఆడ పిన్స్ అనేది వేసుకున్నామనుకోండి, స్టాప్లర్ పిన్స్ అనేది కవర్ అనేది చిన్నదైపోతుంది. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా కింది భాగంలో అంటే మనము క్లాత్ అనేది కవర్కు పై భాగంలో పెట్టుకునేసి మడుచుకునేసి మనము కింది భాగంలో స్టాప్లర్తో పిన్ చేసుకోవాలి. తర్వాత కవర్కు నేను వీడియోలో చూపించే విధంగా కవర్ కన్నా ఎక్స్ట్రాగా లేకుండా క్లాత్ను కట్ చేసుకోవాలండి. బ్లౌజ్ పీస్ను ఇలా కట్ చేసుకునేసి 1 ఇంచ్ డిస్టెన్స్ మాత్రమే పెట్టుకునేసి కట్ చేసుకోవాలండి. తర్వాత 1 ఇంచ్ క్లాత్ అనేది మనము వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా మడుచుకునేసి స్టాప్లర్తో పిన్ చేసుకోవాలి. ఇలా పిన్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా పిన్ చేసుకోవాలండి. మనము సైడ్లలో అనేది ఈ విధంగా మనం పిన్ చేసుకున్నాం కదండి, దీన్ని మనం ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదండి. అంటే ఇక్కడ మనం మడుచుకునే దానికి క్లాత్ అనేది అడ్డం లేకుండా మనం నీట్గా కత్తిరితో నీట్గా కట్ చేసుకునేసి దాన్ని నీట్గా కట్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. లేదా మనకు ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది అనిపిస్తే ఆ క్లాత్ను మనం బ్లౌజ్ పీస్ను లోపలికి మడుచుకునేసి స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. ఈడ నేను ఎక్స్ట్రాగా క్లాత్ అనేది ఉంది కనుక నేను ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకునేసి దాన్ని కవర్ లోపలికి పెట్టుకునేసి, అంటే కవర్ లోపలికి మనం మర్చుకునేసి ఆ క్లాత్ను బ్లౌజ్ పీస్ను పెట్టుకునేసి ఈ విధంగా స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. అంతే అండి. చూడండి, శారీస్ పెట్టుకునేసే ఆర్గనైజర్ అనేది మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం హార్డ్ గ్లూ అనేది తీసుకునేసి ఈ క్లాత్కు పై భాగంలో అనేది మనం పిన్ చేయలే కదండి. పిన్ చేసినామనుకోండి స్టాప్లర్ పిన్స్తో చేస్తే కవర్ అనేది చిన్నదైపోతుంది. అలా కాకుండా ఈ విధంగా మనము హాట్ గ్లూ అనేది అప్లై చేసుకునేసి కింది భాగంలో మనము స్టాప్లర్ పిన్ వేసుకున్నామంటే మనకు కవర్ ఎంత లెంత్ ఉందో అంత అనేది మనము ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ పీస్ను ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. మనం శారీస్ పెట్టుకునే ఆర్గనైజర్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకున్నాము. శారీని ఏ విధంగా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను చూడండి. మనము పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీ ఐటమ్ శారీస్, చూడీదార్స్ అవన్నీ కూడా మనం ఈ విధంగా పెట్టుకునేసి ఈ కవర్ అనేది మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా మడుచుకునేసి సైడ్లలో అనేది మనము బటన్స్ అనేది పెట్టుకోవచ్చండి. నేనేమి ఇక్కడ బటన్స్ పెట్టేది నేను చూపించలేదు. మనము అక్కడ బటన్ అనేది పెట్టేసుకున్నామంటే ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా రెడీ అయిపోతుంది. మీకు ఏ విధంగా ఉందో కమెంట్లో తెలపండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మనము రీయూజ్ చేసుకునే ఐడియాస్ అనేది చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయి. తప్పకుండా ఒకసారి సెర్చ్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.